పార్టీకి దూరంగా ఉండడం అందరికీ తెలిసిన విషయమే. మంచిగా చెడ్డ ఏది జరిగినప్పుడు కూడా పార్టీ ముఖ్యం కాబట్టి కుటుంబంలో చిన్న చిన్న కలహాల వల్ల పార్టీకి నష్టం చేయడం తప్పు. కాబట్టి పెద్దలు అయ్యన్నపాత్రుడు గారి వేసే నామినేషన్ కార్యక్రమంలో వారందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచు, అదేవిధంగా మన పెద్దలు సీఎం గారు కూడా అలా వస్తున్నారు కాబట్టి మనకు అదృష్టం నామినేషన్ కూడా వారు రావడం, మరి వారికి ఘనస్వాగతం పలుకుతూ మరి ఈ నామినేషన్ ప్రక్రియని విజయవంతం చేస్తూ రేపు జరిగే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో మరి అయ్యన్నపాత్రుడు గెలిపించాలని అందరూ కూడా కృషి చేయాలని, అలాగే నా వంతు కూడా కృషి చేస్తూ మరి మున్సిపాలిటీలో కూడా చిన్న చిన్న ఈ విభేదాల వల్ల క్యాడర్ కొంత డిస్టర్బ్ అయింది కాబట్టి దయించి అందరూ కూడా అంతా కలిసి గతంలో ఏ విధంగా చేస్తాం అదేవిధంగా మన క్యాడర్ అంతా కూడా కలిసి చేసి ఇరవై ఏడు వార్డులో కూడా లాస్ట్ టైం వచ్చిన మెజార్టీ కంట పెద్ద ఎత్తున మంచి మెజార్టీ తీసుకొచ్చి మరి అయ్యన్నపాత్రుడు గారి గెలుపుకి నర్సీపట్నం మున్సిపాలిటీ తరఫున కూడా అందరూ కృషి చేయాలని కోరుచు సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.